గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది. ఇది నిజమో కాదో కానీ గాయపడిన సింహం రెచ్చిపోతే మాత్రం ఆ వేట సాలిడ్గా ఉంటుంది. ఆర్సీబీ బౌలర్ యష్ దయాల్ గురించి ఇప్పుడు ఫ్యాన్స్ మాట్లాడుకుంటోంది ఇదే. గెలవడానికి 1% ఛాన్స్ ఉన్నా సరిపోతుంది అనే కోహ్లీ మాటలకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ దయాల్. ఇతను బౌలరా, ఇతనిది బౌలింగేనా అని కామెంట్లు చేసిన నోళ్లను మోయించాడు. తను గెలిచాడు, జట్టును గెలిపించాడు, ప్లే ఆఫ్స్ కు చేర్చాడు. మాస్టర్ మైండ్ ధోని చెన్నై మీద గెలిస్తేనే ప్లే ఆఫ్ ఛాన్స్, ఆర్సీబీ నెగ్గుతుందా లేదా అనే అనుమానాలు. ఇలాంటి క్రూషియల్ మ్యాచ్లో ఆర్సీబీ విషయంలో మేజర్ రోల్ ఎవరిది, అసలైన హీరో ఎవరు అంటే ఖచ్చితంగా అది యష్ దయాళే. చివరి ఓవర్ బౌలింగ్ చేసిన దయాళ్ పెద్ద పేరున్న బౌలర్ కాదు, ఐపీఎల్లో స్టార్ అంతకన్నా కాదు, సోసో బౌలర్. అవతల ఉన్నది ధోని. అలాంటి బ్యాట్స్మెన్ మొదట బంతిని సిక్స్ బాదేస్తే తర్వాత బాల్ వేయడానికే ఏ బౌలర్ అయినా వణికిపోతాడు. అయితే యష్ మాత్రం తర్వాత బాల్కే ధోనిని అవుట్ చేయడమే కాదు, తర్వాత 4 బంతుల్లో కేవలం ఒక్క పరుగే ఇచ్చి జట్టును గెలిపించేశాడు. యష్ అద్భుత ప్రదర్శన వెనుక ఏడాది ఆవేదన ఉంది, అంతులేని అవమానం ఉంది, ఏళ్ల తపన ఉంది. గతేడాది గుజరాత్ టైటాన్స్ కి ఆడిన యష్ దయాల్ కోల్కతా నైట్ రైడర్స్ తో మ్యాచ్లో తీవ్ర పరాభవాన్ని చవిచూశాడు. కోల్కతా బ్యాటర్ రింకు సింగ్ యష్ ఓవర్లో 5 బంతుల్లో 5 సిక్సర్లు కొట్టడంతో మానసికంగా తీవ్ర వేదనకు గురయ్యాడు. ఆ బాధతోనే ఆసుపత్రిలో చేరాడు. ఇక అతను కోలుకొని మళ్లీ మ్యాచ్లు ఆడడం కష్టమేనని జట్టు యాజమాన్యం ప్రకటించింది. తర్వాత జట్టులో నుంచి తీసేసింది. అయితే మొన్నటి మినీ వేలంలో యష్ దయాల్ను ఆర్సీబీ తీసుకుంది. చావోరేవో తేలిపోయే ఓవర్లో అతనికి బంతి ఇచ్చి మరింత ఆత్మవిశ్వాసం పెంచాడు ఆర్సీబీ కెప్టెన్ డూప్లెసిస్. అప్పుడే యష్ నిర్ణయించుకున్నాడు, తనకు క్రికెట్ భవిష్యత్తు లేదు అన్న నోళ్లకు ప్లాస్టర్ వేయాలని ఆ క్షణమే డిసైడ్ అయ్యాడు. లాస్ట్ ఓవర్లో అద్భుతంగా బౌలింగ్ చేసి ఆర్సీబీని ప్లే ఆఫ్స్కు చేర్చాడు. ఈ క్రూషియల్ ఫైట్లో ఆర్సీబీ విజయానికి ఎన్ని కారణాలైనా ఉండొచ్చు, కానీ ఈ మ్యాచ్కు హీరో మాత్రం యష్ దయాల్ మాత్రమే. ఇది క్లియర్.